గ్రీన్ అవెంచరిన్ వచ్చేసి మనకి మన లైఫ్లో ఫార్చ్యూన్, లక్ కానివ్వండి, జనరల్గా మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా జాబ్లో కానివ్వండి, బిజినెస్లో కానివ్వండి, నాకు లక్ అనేది ఫేవర్ చేయట్లేదు, ఏది కలిసి రావట్లేదు, నాకు అదృష్టం లేదేమో, నాకు లక్ లేదేమో అని అనుకుంటారు కదా చాలామంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని మీరు సెల్ఫ్గా క్రిటిసైజ్ చేసుకుంటే కనుక అలా చేయటం మానేసి మీ లైఫ్లో లక్ని, అంటే కొంతమందికి మేబీ నేను నా పవర్స్ లూజ్ అయ్యానేమో, లేకపోతే నేను కొంచెం నాకు ఆ స్ట్రెంగ్త్ తగ్గిందేమో, లక్ ఫేవర్ చేయట్లేదేమో అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ బిజినెస్లో లక్ కలిసి రావటానికి కానివ్వండి, మీ జీవితంలో మీకు లక్ కలిసి రావటానికి కానివ్వండి, గ్రీన్ అవెంచరిన్ చాలా హెల్ప్ చేస్తుంది. జనరల్గా చాలామంది క్యాసినో ఆడేవాళ్ళు కానివ్వండి, లేకపోతే లక్ బాగా ఫేవర్ చేయాలి అని చెప్పేసి జనరల్గా ఫారిన్ కంట్రీస్లో కానివ్వండి, ఇండియాలో కూడా చాలామందికి గ్రీన్ అవెంచరిన్ గురించి తెలుసు. మనకి కెరియర్లో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళటానికి, అలాగే ప్రాస్పరిటీ అండ్ అబాండెన్స్ ఎప్పుడూ కూడా, అంటే ధనం సమృద్ధిగా ఎప్పుడు మీ దగ్గర ఉండడానికి కూడా గ్రీన్ అవెంచరిన్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది.